మేష రాశి వారికి మార్చి10 తర్వాత పెద్ద విపత్తు 100% ముంచుకు వస్తుంది. ముందుగానే చెబుతున్నాను, నిజం వినే ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. అసలు మేష రాశి వారికి మార్చి10 తర్వాత రాబోయే ఆ పెద్ద విపత్తు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారు మార్చి10 తర్వాత వారికి జరగబోయే ఆ పెద్ద విపత్తు గురించి తెలుసుకోబోయే కన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే మేషరాశి వారికి చాలా వరకు కూడా మిశ్రమమైన ఫలితాలుగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా వరకు మిశ్రమమైన ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో మేషరాశి వారికి చాలా వరకు కూడా అయితే మిశ్రమంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిందిగానే చెప్పుకోవచ్చు. అయితే మీ పిల్లల విద్యాభ్యాసం విషయంలో అయితే మీరు సంతోషకరమైన వార్తలు అయితే వినబోతున్నారనే చెప్పాలి. ఇక కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన జీవితాన్ని అయితే ముందుకు సాగిస్తారనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో కలిసి ఈ సమయంలో మేషరాశి వారు అయితే విహారయాత్రలు కూడా అయితే చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. అలాగే మీ పెద్దల ఆశీస్సులు కూడా అయితే మీకు మార్గదర్శకత్వంగా లభించి మీ యొక్క వృత్తిపరమైన జీవితాల్లో అయితే మీరు అద్భుతంగా ముందుకు రాణిస్తారనే చెప్పాలి. ఇక స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. మీ కుటుంబ సభ్యుల మద్దతు కూడా అయితే మీకు పూర్తిగా లభిస్తుందనే చెప్పవచ్చు. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే పూర్తిగా ఉంటుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఆర్థికపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థికపరమైన జీవితంలో అయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. కాకపోతే ఈ సమయంలో అయితే మేషరాశికి చెందిన వారికి అధిక మొత్తంలో అయితే ఖర్చులు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏవైతే ఇబ్బందులన్నీ ఎదుర్కొంటున్నారో వారు ఈ సమయంలో ఆ ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోయి ఆర్థిక పరంగా అయితే చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మేషరాశికి చెందిన వారికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అయితే చాలా అధిక మొత్తంలో డబ్బు అనేది చూడబోతున్నారనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే మేషరాశి వారికి చాలా వరకు కూడా అయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏమైతే మీ సహ ఉద్యోగులతో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అలాగే మీ పనికి తగ్గ గుర్తింపు కూడా అయితే ఈ సమయంలో మేషరాశి వారికి అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. అయితే మేషరాశికి చెందిన వారికి ప్రమోషన్ అవకాశాలు అనేవి కూడా చాలా అధిక మొత్తంలో ఉంటాయనే చెప్పాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఎవరైతే IT రంగాల్లో పనిచేసేవారు ఉంటారో వారికి నూతన ప్రాజెక్టులు కూడా అయితే చేపట్టేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. ఆ నూతన ప్రాజెక్టులు చేపట్టే ముందు మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఆలోచించి ఆ తర్వాత మాత్రమే చేపట్టాలనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఎవరైతే గతంలో నుంచి మేషరాశి వారు వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుని ఆగిపోతున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో కుదుర్చుకోవడం ద్వారా అయితే మాత్రం మీకు చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే పాత వ్యాపారాలు బాగా ముందుకు సాగడం లేదో వారికి ఈ సమయంలో అయితే వ్యాపారాలు అయితే మాత్రం చాలా వరకు కూడా మంచిగా ముందుకు సాగుతాయనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో చేసిన నూతన వ్యాపార ఒప్పందాలు కూడా అయితే మీకు లాభదాయకంగా అయితే మీ యొక్క జీవితంలో ముందుకు తీసుకువెళ్తాయనే చెప్పవచ్చు. పాత బాకీలు వసూలు కావడంతో మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు మీకు అంతగా కష్టం అని అనిపించదనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో అయితే ఇది చాలా ఆహ్లాదంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో మేషరాశి వారికి ఈ సమయంలో వివాహ యోగం కూడా అయితే కనిపిస్తుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే మీ యొక్క అనారోగ్య సమస్యలన్నీ కూడా అయితే క్రమక్రమంగా అయితే తగ్గుముఖం పడతాయనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి విద్యార్థులకు విద్యాపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన విద్యార్థులకు విద్యాపరమైన జీవితంలో అయితే కొన్ని మిశ్రమమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మాత్రం మంచిగా రాణిస్తారనే చెప్పాలి. అయితే మీరు ఎంత కష్టపడి చదివితే దానికి తగిన ఫలితం అయితే మీ యొక్క ఎగ్జామ్స్లో రిజల్ట్ ద్వారా అయితే మీరు చూస్తారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికైతే మాత్రం చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారు ఆరోగ్యరీత్యా కూడా అయితే యోగా, వ్యాయామం ఇటువంటివన్నీ చేయడం ద్వారా అయితే మీ యొక్క ఆరోగ్యపరమైన జీవితం అయితే మాత్రం సజావుగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. అయితే వీటన్నిటినీ కూడా క్రమం తప్పకుండా అయితే పాటించాలనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేష రాశి వారికి మార్చి 10 తర్వాత పెద్ద విపత్తు 100% ముంచుకు వస్తుంది అని చెప్పాం కదా. అయితే ఆ పెద్ద విపత్తి ఏమిటి అంటే మేష రాశి వారికి మార్చి 10 తర్వాత అయితే మాత్రం వీరు చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన సంఘటనలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. కాబట్టి మీరు చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అత్యంత జాగ్రత్తగా అయితే ఉంటూ ముందుకు వెళ్తే కనుక మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం కానీ లేదా వ్యాపారపరమైన జీవితం కానీ అయితే సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. కాబట్టి మార్చి 10 తర్వాత మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు మేష రాశి వారికి మార్చి 10 తర్వాత జరగబోయే ఆ అతిపెద్ద విపత్తి ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.